హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా ఒక అద్భుతమైన వీడియో అని చెప్పాలండి. ఎందుకంటే ఇంతవరకు నాకు తెలిసి ఈ రెమెడీ, ఈ పరిహారం అన్నది ఎక్కడ ఎవ్వరూ చెప్పినట్టు లేదు. ఫస్ట్ టైం నేనే చెప్తున్నాను అనుకుంటున్నాను. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా. ఇది నిజంగా మా రిలేటివ్ అమ్మాయికి, ఒక అమ్మాయికి జరిగింది కాబట్టి ఇది మీతో నేను షేర్ చేయాలని మీకు నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే, మీకు అర్జెంటుగా డబ్బు కావాలి, లేదా అర్జెంటుగా జాబ్ కావాలి, లేదా అర్జెంటుగా పెళ్లి సంబంధం కుదరాలి, లేదా అర్జెంటుగా ఏదైనా ఒక మంచి దీంట్లో మీకు ఒక సీటు కావాలి ఎడ్యుకేషన్ పరంగా. మీరు ఏదైనా అనుకోండి, ఎన్నాళ్ళుగానో జరగకుండా పెండింగ్లో పడుతున్నటువంటి పనులు కూడా మీరు మనసులో అనుకొని నేను చెప్పే ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఇది మాత్రం నేను మీకు గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే ఇది నేను నా కల్లారా చూశాను కాబట్టి ఇంత స్ట్రాంగ్గా నేను చెప్పగలను. ఈ పరిహారం చేయటం వలన మా రిలేటివ్ అమ్మాయి, ఒక అమ్మాయి మెడికల్ సీటు కావాలనుకునేది, ఖచ్చితంగా మెడికల్ సీట్ వచ్చిందండి. ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుతోంది అమ్మాయి. కాబట్టి అందుకే మీకు చెప్తున్నాను, మీకు అర్జెంటుగా డబ్బులు కావాలి, లేదా ఎవరైనా మీకు డబ్బులు ఇవ్వాలి, అది మీకు అడ్జస్ట్ అవ్వటం లేదు అనుకున్న టైంకి. ఇప్పుడు ఇంత డబ్బు మాకు అందితేనే ఇప్పుడు మా ప్రాబ్లం మాకు సాల్వ్ అవుతుంది అన్న సిచ్యుయేషన్లో ఉంటారు. లేదా ఏదైనా ఒక జాబ్ కోసం ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తుంటారు. ఇష్టమైన జాబు, మీరు కోరుకున్న జాబ్ ఉంటుంది, ఎంత ప్రయత్నించినా కూడా అది మీకు రాకుండా పోతూనే ఉంటుంది. అది ఒక డ్రీమ్ లాగా ఉంటుంది మీకు. అలాంటప్పుడు లేదా ఏదైనా ఒక జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మాకు ఈ ఉద్యోగం రావాలి, అది ఒక డేట్ అనుకోండి, ఇన్నాళ్ళల్లో జరగాలి, ఇన్ని రోజుల్లో జరగాలి అని ఒక డేట్ అనుకోండి. దేనికైనా ఒక డబ్బు అంటే ఇన్ని రోజుల్లో ఇంత అమౌంట్ మాకు అందాలి అని మనసులో ఫిక్స్ చేసుకోండి. జాబు, నేను కోరుకున్న జాబు నాకు ఇన్ని రోజుల్లో, ఇన్ని నెలల్లో నా నేను అనుకున్న జాబు నాకు రావాలి, లేదా ఇప్పుడు ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నాను, ఖచ్చితంగా ఈ జాబ్ నాకు వచ్చి తీరాలి. లేదా మీ ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నాయి అంటే ఇన్ని నెలల్లో మా పిల్లలకు మంచి సంబంధం కుదరాలి, మేము పెళ్లి చేసేయాలి, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాం అన్నా. లేదంటే ఎక్కడైనా పెళ్లి చూపులు చూసి వచ్చింటారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఆ సంబంధం మీకు బాగా నచ్చి ఉంటుంది. అలాంటప్పుడు ఈ సంబంధం మాకు ఖచ్చితంగా కుదరాలి, మా పిల్లలకి ఈ సంబంధం చేస్తే మా పిల్లల లైఫ్ చాలా బాగుంటుంది అని మీరు ఎక్కడ అనుకుంటారో ఆ సంబంధం కరెక్ట్గా మీకు కుదరాలి అన్నప్పుడు, ఇలా వ్యాపారం కోసం, ఉద్యోగం కోసం, పెళ్లి కోసం, ప్రేమ కోసం, వివాహం కోసం, సంతానం కోసం, ప్రతి ఒక్క సమస్య కోసం కూడా మీరు ఈ పరిహారం చేయొచ్చు. చాలా సింపుల్ పరిహారం, రూపాయి ఖర్చు లేని పరిహారం ఇదైతే. ఇంకా రిజల్ట్ అంటే చెప్పక్కర్లేనే లేదండి. నేను చెప్పానుగా, నేను నా కళ్ళారా నేను చూశాను అని. ఏం చేస్తారంటే మీరు, మీకు అర్జెంటుగా ఈ పని జరగాలి, మాకు ఇన్ ఇన్నాళ్లలో ఇన్ని రోజుల్లో ఈ పని జరగాలి అన్నప్పుడు వెంటనే ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి రెండు ఊడలు ముడి వెయ్యండి, మీ కోరిక తీరిపోయినట్టే. అది ఎలా అంటారా? చెప్తాను ఎలా చెయ్యాలి. ఆ మర్రి చెట్టు ఊడలు ముడి వేసి వచ్చాక తర్వాత వాటిని ఎప్పుడు విప్పాలి ఏంటి అన్నది కూడా క్లియర్గా చెప్తాను. మీరు ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో ఉంటారు, మీకు ఇప్పుడు ఇది జరిగిపోవాలి, ప్రజెంట్ మీ ముందున్న పెద్ద సమస్య ఇది, దాని నుంచి మీరు బయటపడాలి, అది తీరాలి, నెరవేరాలి, అది జరిగిపోవాలి అన్నప్పుడు ఒక మర్రి చెట్టు చూసుకోండి. అంటే గుడి దగ్గర లేదా ఊరి బయట, ఊర్లో ఎక్కడైనా ఉంటాయి, కొంచెం వెతకండి. ఎందుకంటే మీ కోరిక తీరటం కంటే మర్రి చెట్టును వెతకటం పెద్ద పనేమీ కాదు కదా, అంత శ్రమ అయితే కూడా కాదు. కాబట్టి వెళ్ళండి. అందరికీ బైక్లు, కార్లు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కొద్దిగా టైం కేటాయించి వెతకండి. అలా ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి రెండు ఊడలు తీసుకోండి. అదేంటి ఊడలతో ఉయ్యాల ఊగుతాము, ఇంకా చెప్పాలంటే మర్రి చెట్టులో దయ్యాలు భూతాలు ఉంటాయి, అక్కడేం పరిహారం చేస్తాం అన్న డౌట్ వచ్చిందా మీకు? ఆ డౌట్ అస్సలు అవసరం లేదు, మీకు మనసులో నుంచి తీసేయండి. అలా రెండు మర్రి ఊడలు తీసుకొని మీరు ముడి వెయ్యాలి. ముడి వేస్తూ మీరు మనసులో సంకల్పం చెప్పుకోవాలి. మీ కోరిక ఏదైతే ఉంది అది క్లారిటీగా అనుకోండి, మనసులో క్లియర్గా అనుకోండి. ఇన్నాళ్లలో నా కోరిక తీరాలి, ఇన్నాళ్లలో నాకు ఇంత డబ్బు రావాలి, ఇన్ని రోజుల్లో నాకు ఈ ఉద్యోగం, నేను కోరుకున్న ఉద్యోగం రావాలి, ఇన్ని రోజుల్లో మంచి సంబంధం మా పిల్లలకు రావాలి, మేము కోరుకున్న సంబంధం ఇన్ని రోజుల్లో ఖాయం అవ్వాలి, మా పిల్లలకు ఇన్ని రోజుల్లో పెళ్లి జరగాలి, ఇన్ని రోజుల్లో మాకు ఏదో ఒకటి జరగాలి, ఇన్ని రోజులు మేము ఇచ్చిన డబ్బులు మాకు తిరిగి రిటర్న్ రావాలి. ఒక్కటి కాదండి, ఏ కోరిక ఉంటే ఆ కోరిక మీ మనసులో గట్టిగా చెప్పుకోండి. లేదా పిల్లలు ఏదైనా ఎగ్జామ్స్ రాసి ఉంటే మాకు ఖచ్చితంగా ఈ సీటు మేము కొట్టాలి, ఇందులో సాధించాలి అని కూడా చెయ్యొచ్చు. ఎగ్జామ్స్ రాసే ముందు కూడా పేరెంట్స్ తప్పకుండా చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎందుకంటే టెన్త్, ఇంటరు, డిగ్రీ ఇలా కొన్ని ఉంటాయి. కొన్ని జాబ్స్కి వెళ్ళేటప్పుడు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ఇట్లా ఉంటాయి. అలాంటప్పుడు మీరు గనక ఈ మర్రి చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా అందులో ఆ సీట్ మీ పిల్లలకు వచ్చినట్లే, ఆ జాబ్ మీ పిల్లలకు వచ్చినట్లే.
ఇలా మనసులో సంకల్పం చెప్పుకొని, నా కోరిక తీర్చమ్మా, నా కోరిక తీర్చు తీర్చాక తీరిపోయాక నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ వచ్చి నీకు తగిన పరిహారం నేను చేసుకుని వెళ్తాను అని చెప్పి ఆ రెండు మర్రి ఊడలు తీసుకుని ముడి వేసేసి మీరు మీ కోరిక చెప్పుకొని ఇంటికి వచ్చేసేయండి. మీకు ఎంత త్వరగా అంటే అంత త్వరగా రిజల్ట్ వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. కొంతమందికి ఆ ముడి వేసిన మరుసటి రోజే రిజల్ట్ రావటం కూడా చూశాను, ఆ రోజు రావటం కూడా చూశాను. కొద్ది వారాలు, ఒక నెల రెండు నెలల లోపు మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. డబ్బు విషయం ఇట్లాదైతే అప్పటికప్పుడు రిజల్ట్ ఉంటుంది. ఇంకా ఎగ్జామ్స్ అవంటే కొంచెం టైం ఉంటుంది. లేదా మీరు జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్తున్నారంటే ఖచ్చితంగా మీరు సెలెక్ట్ అయ్యారా అని ఆ రోజే మీకు గుడ్ న్యూస్ వస్తుంది. లేదా మీరు సంబంధాలు చూసి ఉంటే ఖచ్చితంగా మీ సంబంధం మాకు ఓకే అని గుడ్ న్యూస్ వస్తుంది. ఇలా తప్పకుండా జరిగి తీరుతుందండి. అప్పుడు మీరు ఏం చెయ్యాలి? మీ కోరిక తీరిపోయాక మీరు మళ్ళీ అక్కడికి అదే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. గుర్తు పెట్టుకోండి, ఆ మర్రి చెట్టుని మర్రి చెట్టుని గుర్తు పెట్టుకోవాలి, మర్చిపోకూడదు. మీకు ఇంకా అది సరిగ్గా గుర్తుండదు అంటే ఆ మర్రి చెట్టుకు ఏదైనా ఒక గుర్తుగా ఒక తాడు కట్టడమో, ఏదైనా కలర్ రిబ్బన్ కట్టడమో అట్లా కూడా చేయొచ్చు. ఒక కొమ్మకో ఏదైనా ఒక క్లాత్ లాంటిది కట్టి వేలాడి తీసుకురావటమో కూడా చేయొచ్చు మీ గుర్తు కోసం. ఎందుకంటే అదే మర్రి చెట్టు దగ్గరికి, అదే ఊడల దగ్గరికి మీరు వెళ్ళాలి కాబట్టి. మీ కోరిక తీరిపోయాక మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు ఒక హాఫ్ కిలో పంచదార చక్కెర తీసుకువెళ్ళండి. అలాగే పసుపు, కుంకుమ, అగరబత్తులు తీసుకువెళ్ళండి. అక్కడికి వెళ్ళాక ఆ మర్రి ఊడలకు మీరు ఎక్కడైతే ముడి వేశారో అక్కడ కాసింత పసుపు కుంకుమ పెట్టి అగరబత్తులు తిప్పి ఆ పంచదార ఏదైతే ఉందో అది మర్రి చెట్టు మొదట్లో మర్రి చెట్టు చుట్టూ చల్లి రావాలి. అది చీమలు తింటాయి. మీరు ఈ పరిహారం ఖచ్చితంగా చేయాల్సిందేనండి. మీ కోరిక తీరిపోయింది కదా అని మళ్ళీ వెళ్ళి ఆ ముడి విప్పటం మర్చిపోకండి. ముడి విప్పకపోతే చాలా అది రివర్స్ అవుతుంది. కాబట్టి జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా జాగ్రత్త. పంచదార మాత్రం తప్పకుండా వెయ్యాలి. పూజ చేసి అగరబత్తులు తిప్పుకొని పంచదార మర్రి చెట్టు మొదట్లో చుట్టూ వేసి ఆ తర్వాత మీ ముడి అన్నది ఏ ముడి వేసారో ఆ ముడి విప్పేయాలి. ఇది ఫస్ట్ చేసే పరిహారం కంటే నెక్స్ట్ ఇది మాత్రం చాలా చాలా ముఖ్యమైనది, తప్పకుండా చేసి తీరాలండి. మరీ మరీ చెప్తున్నాను. మీరు ఈ పరిహారం కనుక చేసుకున్నారంటే ఎంత అద్భుతమైన రిజల్ట్ వస్తుందంటే, మా రిలేటివ్ ఒక అమ్మాయి అండి. ఆ అమ్మాయి డాక్టర్ అవ్వాలని చాలా కల ఆ అమ్మాయికి. ఫస్ట్ ఒకసారి ఇంటర్ రాసింది, కానీ నీట్లో సెలెక్ట్ అవ్వలేదు. మళ్ళీ నీట్ కోచింగ్ తీసుకుని నెక్స్ట్ ఇయర్ ఈసారి ఏదైనా సరే జరిగితే జరిగింది, ఎన్ని సంవత్సరాలు వేస్ట్ అయినా పర్లేదు, నేను డాక్టరే అవ్వాలంటూ అమ్మాయి చాలా పట్టుదలతో చదివిందండి. ఇక ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ముందు ఈ పరిహారం ఎవరో తెలిసిన గురూజీనే, అంటే గుడిలో పూజారి పంతులు గారు చెప్పారు, ఇట్లా చేయండి అమ్మ మంచి రిజల్ట్ ఉంటుంది అని. వెంటనే ఆ అమ్మాయి వెళ్ళి అలా మర్రి ఊడలో ముడేసి వచ్చిందండి. నాకు మెడికల్ సీట్ నేను కొట్టాలంటే కొట్టాలి, మెడికల్ సీట్ సాధించాలి, నేను డాక్టర్ అవ్వాలి అని. ఖచ్చితంగా అదే అటెంప్ట్లో ఆ అమ్మాయి మెడికల్ సీట్ సాధించింది. ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుతోంది. మళ్ళీ వెళ్ళి ఈ పంచదార వేసి ఈ ముడి విప్పటం అన్నది తప్పకుండా చేసి వచ్చింది. కాబట్టి ఆ నమ్మకంతోనే మీకు నేను మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నాను. కాబట్టి ఇలా ఎవరికైనా ఏదైనా అర్జెంటుగా ఇమ్మీడియట్గా కావాలి అన్నప్పుడు ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోండి. నాకు తెలిసి యూట్యూబ్లోనే మొదట నేనే చెప్తున్నా అనుకుంటున్నాను ఈ పరిహారం. ఒకవేళ మీకు ముందే తెలిసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక I hope మన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో ఎవరికి అవసరం అనిపిస్తుందో అలాంటి వారికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.